ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలలో భాగంగా ఈరోజు మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం మాచిరెడ్డి గారిపల్లి బూత్ దగ్గర మేము పర్యవేక్షణ చేస్తున్నాము. ఈ ప్రజలు ఓటు హక్కును వినియోగించుకుంటున్న తీరు చూస్తుంటే గతంలో ఎప్పుడూ కూడా ప్రజలు ఇంత ఉత్సాహంగా, ఇంత ఆవేశంగా ఎన్నికల్లో పాల్గొనలేదు. మొట్టమొదటిసారిగా ఒక ఆవేశము ప్రజల్లో, ఒక ఆలోచన, ఒక మార్పు తీసుకురావాలనే ఉద్దేశము స్పష్టంగా వాళ్ళకి కనిపిస్తూ ఉంది. ఈ టైంకే చాలా క్యూలు నిలబడి ప్రజలు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. నిజంగా కూడా ఈ ఓటర్లు అభినందించాలి. ఈ ఉత్సాహం చూస్తూ ఉంటే మాకు అనిపిస్తున్నది ఏమంటే ప్రజలు స్పష్టంగా మార్పును కోరుకుంటున్నారు, అభివృద్ధిని కాంక్షిస్తున్నారు. అదేవిధంగా మన మదనపల్లి పార్టీ అభ్యర్థి తెలుగుదేశం పార్టీకి షాజహాన్ బాషా గారికి, రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారి గెలుపుకు ప్రతి ఒక్కరూ కూడా క్రాస్ ఓటింగ్ వేసి మరీ వాళ్ళ గెలుపును కోరుకుంటున్నారని మాకు అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.